SR 777 news కి స్వాగతం. వికారాబాద్ పట్టణంలోని శివారెడ్డిపేటలో శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ వర్క్స్ లో రైతులకు సంబంధించిన అన్ని రకాల వ్యవసాయ పనిముట్లు అందుబాటులో ఉంటాయి.
గత 45 సంవత్సరాల నుండి తెలంగాణ రైతులకు అన్ని రకాల వ్యవసాయ పనిముట్లు సరఫరా చేస్తూ, వ్యవసాయానికి అవసరమయ్యే అనేక రకాల కొత్త పద్ధతులను రైతులకు వివరిస్తూ, వ్యవసాయంపై ఉన్న ప్రేమతో రైతులకు శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ వర్క్స్ పేరిట అనేక రకాల సేవలను అందించారు. తెలంగాణలో మొట్టమొదటి tractor operated agriculture implements, tractor trolley వంటి పరికరాలను అందించిన ఘనత శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్కే సొంతం. ఇవే కాక మ్యాచియో, గ్యాస్పర్డో, భీమా లాంటి బ్రాండెడ్ కంపెనీల డీలర్షిప్ కూడా ఉంది. ఎస్ గడ్డయ్య 1979లో శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ వర్క్స్ని ప్రారంభించారు. అనంతరం మహేశ్వరరావు, చిట్టిబాబు తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ విజయవంతంగా సంస్థను ముందుకు తీసుకెళ్తున్నాడు. మ్యాసియో గాస్పార్డో కంపెనీ 1964 ఇటలీలో ప్రారంభమై 2014లో భారతదేశంలో అడుగుపెట్టిన ఈ కంపెనీకి దేశవ్యాప్తంగా 4 లక్షల మంది కస్టమర్లు సంతృప్తికరంగా ఉన్నారంటే కంపెనీ యొక్క నాణ్యత ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. ఈ కంపెనీ దేశవ్యాప్తంగా 450 మంది డీలర్లను కలిగి ఉంది. వ్యవసాయంపై అనేక కొత్త విషయాలను తెలుసుకోవడంతో పాటు వ్యవసాయానికి అవసరమయ్యే అన్ని రకాల పనిముట్లు శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ వర్క్స్లో లభిస్తాయని, రైతులు ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా మా సంస్థని సందర్శించాలని శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ వర్క్స్ ప్రొపరేటర్ చిట్టిబాబు తెలిపారు.
రివర్సిబుల్ లవ్ ఇక్కడే తయారవుతుంది, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఇది వచ్చేసేసి 1 ఇయర్ వారంటీ ఉంటుంది. ఎంత గట్టి పొలంకైనా కూడా వారంటీతో ఇస్తున్నాం మేము. 1 year warranty. మొత్తము boron steel, high tension metal, high tension nut bolt ఇదే వాడతాము. తీసుకున్న వాళ్ళు మాత్రం చాలా సాటిస్ఫై ఉంటారు. గ్యారంటీ, 1 ఇయర్ గ్యారంటీ కూడా ఇస్తున్నాము. భూమి సీడ్ కమ్ ఫెర్టిలైజర్ డ్రిల్. ఇది ప్రతి విత్తనం దీంతో విత్తవచ్చు మనము. మంచి నువ్వు దగ్గర నుంచి ఎల్లిగడ్డ వరకు అన్ని విత్తనాలు దీంతో మనము ఉపయోగించుకోవచ్చు. రైతులకి ఇది చాలా మేలుగా ఉంటుంది. ఇది వచ్చేసేసి ధర్తి ఆగ్రో సీడ్ కమ్ ఫర్టిలైజర్. ఇది వచ్చేసి ఇంటర్ క్రాప్ వేసుకోవచ్చు ఇందులో, అంటే అంతర్ పంట. నాలుగు సార్లు కంది, ఒక సార్లు వేరే పంట వేసుకోవడానికి ఇది అన్ని సపరేట్ సపరేట్ బాక్సులు ఉంటాయి. ఇది వచ్చేసేసి మీకు కింద ఫ్రేమ్ మొత్తం ఇక్కడే తయారవుతుంది. ఇది వచ్చేసేసి గుజరాత్. ఇది ఈ విత్తనాలు దీంట్లో విత్తుకోవచ్చు. ఏ ఏ చక్రం వేస్తే ఏ పంటకు ఏ చక్రం వేయాలనేది మీరు ఇక్కడ చూడొచ్చు.
ఇక్కడ వచ్చేసేసి మీకు ఏ పంటకు ఏ చక్రం మార్చుకుంటే ఏ పంటకు మీకు పనిచేస్తుంది అనేది మొత్తం అన్నీ ఇక్కడ డిస్ప్లేలో ఉన్నాయి. దీన్ని బట్టి మీరు చేంజ్ చేసుకొని ఏ ఏ పంటకు ఏది కావాలో చూసుకొని వేసుకోవచ్చు. ఇది 2 in 1 spray pump అండి. ట్రాక్టర్ పీటీఓతో నడపబడును. ఇది వచ్చేసేసి మీకు ఆటోమేటిక్, ఫుల్లీ ఆటోమేటిక్ ఉంది. పైప్ వచ్చేసేసి 1000 ఫీట్లు పైప్ వస్తుంది మీకు. నిలబడ్డ చోటే 1000 ఫీట్ల వరకు మనం తీసుకెళ్ళి మందు కొట్టుకుని మళ్ళీ దీనికి అదే చుట్టుకుంటుంది. ట్యాంక్ కెపాసిటీ వచ్చేసేసి 500 లీటర్స్. ట్యాంక్ కూడా వాటర్ దానికి అదే తీసుకుంటుంది. ఇది వైపర్ సిస్టమ్ ఉంటుంది. మీకు ఈజీగా మూమెంట్ కావడానికి రైతుకి చాలా ఉపయోగం ఉందండి.